నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
దేవుని నీతి ప్రతాపం భువి యేసుని సిల్వ ప్రభావం. దేవల దేవుని అపురూపం భువి యేసుని నామస్వరూపం.
రూపం, దేవ యెహోవా సువాక్యం సౌభాగ్యం, దైవజనుల హృదయానందం. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. ఆద్యంతరహిత కీర్తి అవతార శ్రమార్చనమూర్తి, ఆకాశరాశుల అధిపతి, అవని సృజనాత్మ ప్రతీతి, అఖిల ప్రపంచ ప్రదాత అధినేత, అనుదిన కృపలిడు సుఖదాత. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. పాపము భయపడు నామం, పాపాత్ముల కృపగను హోమం, పతితుల వెతకిన ప్రేమ స్వరం, పరలోక సుఖాల విహారం, పాప క్షమాపణ గానం బహుమానం, అనవరతము నిజ బలిదానం. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. జనముల జీవాధి జగమంతటి నేలెడి జ్యోతి, జీవుల అంతిమ న్యాయపతి, జీవాత్ముల గ్రోలెడి నీతి, జనన మరణ జయశీల నరపాల, జగతిని మార్చెడి శుభజ్వాల, యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన కీర్తన ప్రారంభించుటకు దేవుడు మనకు అవకాశం అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వరుస క్రమంలో కీర్తనల గ్రంథము ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేస్తూ దేవుని కృపను బట్టి ఇరవై మూడు కీర్తనలు ముగించాం. ఇరవై నాలుగవ కీర్తనలో ప్రవేశిస్తున్నాం. దేవుడు అనుగ్రహించిన ఈ సదవకాశాన్ని బట్టి అద్భుత అద్భుతమైన ఆధ్యాత్మిక ఉపదేశ మాలికను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ఆయన మనందరికీ ఉపదేశకుడు, మార్గదర్శకుడు. ఆయన మనకు ఆయన పాఠములు నేర్పిస్తుండగా ఆశతో ఆలకించుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. రండి, అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మనల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృప మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా ఆ కీర్తనలను, కీర్తనల సారాంశాన్ని, ఆ సందేశాన్ని ఆనాటి ప్రజల జీవిత విధానంలోంచి నేటి ప్రజల జీవిత అనుభవాలకు అన్వయింపచేస్తూ మీరే మమ్మల్ని పోషిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ, నేటి కొరకై మేము నిరీక్షిస్తుండగా మా నిరీక్షణకు మీరే ఆధారము గనక, మా ఆశ ఆసక్తి ఎరిగిన దేవుడు కనుక మమ్మల్ని నీ లేఖనాల చేత మీ ఉపదేశం చేత తృప్తిపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.
ఇరవై మూడవ కీర్తన ముగించాం, ఇరవై నాలుగవ కీర్తనలోనికి వచ్చాం. ఒకసారి మనకు వెనక్కి విశ్లేషిస్తే ఇరవై రెండవ కీర్తన ఒక వేదన అనుభవాలతో కూడిన కీర్తన. ఆ కీర్తనను మరి ఆనాటి భక్తుని వేదన మర్మాత్మకంగా ఆ భక్తునిలోంచి జన్మించిన దేవుని కుమారుడైన యేసయ్య మనకు బదులుగా పొందిన వేదనకు సాదృశ్యంగా మనము ధ్యానం చేశాం. సో ఒక విధంగా చెప్పాలంటే it is something like a conception, ప్రసవ వేదన లాంటిది. ఇరవై రెండవ కీర్తన ప్రసవ వేదన లాంటిది. కాబట్టి ఆ వేదనలోంచి ఉద్భవించింది ఒక శ్రేష్టమైన ఆదరణ. తల్లి ఒక బిడ్డకు జన్మనిచ్చేంతవరకు వేదన అనుభవిస్తుంది. ఆ జన్మనిచ్చే సమయంలో అధికమైన తీవ్రమైన వేదన అనుభవిస్తుంది. వెంటనే ఆ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత జన్మ ఇచ్చిన ఆ బిడ్డను చూచి ఆదరించబడుతుంది. She comforts and ignores all the pain and suffering she had to have that baby. ఆ బిడ్డను పొందటానికి ఆ తల్లి పడిన వేదన యావత్తును విస్మరిస్తుంది, మర్చిపోతుంది. మరలా ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోదు. నీ కొరకు ఇంత శ్రమ పడ్డాను, వేదన పడ్డాను, ఇంత శ్రమ పరిచావని కూడా ఏనాడు తల్లి ప్రశ్నించదు. సో ఆ ఇరవై రెండవ కీర్తన ఆ వేదన అనుభవాల్లోంచి ఇరవై మూడవ కీర్తన ఒక ఆదరణ కలిగిస్తుంది. ఆ ఆదరణలో కేరింగ్ అండ్ కన్సర్న్ కనబడుతుంది. అనగా తాను జన్మనిచ్చిన ఆ బిడ్డ, ఆ బిడ్డ పట్ల శ్రద్ధ, లేకపోతే ఆ బిడ్డను కాపాడటానికి ఒక కాపరిగా తాను కొనసాగిన ప్రయత్నాలు. అనగా మన ధ్యానం యావత్తు కూడా మరి ఆ కాంటెక్స్లో ఆ భక్తుని జీవిత అనుభవాలు ఒక సాదృశ్యంగా తీసుకొని ఒక ఆధ్యాత్మిక దృక్పథంలో మనం కొనసాగుతున్నాం కాబట్టి నేను ఈ మాటలు చెప్తున్నాను. So we are travelling in the light of the spiritual environment. ఆ ఆధ్యాత్మిక దృక్పథంతో ఆలోచించినప్పుడు ఆ వేదనలోంచి ఆదరణ పొందిన అనుభవాలు మనకు కనబడతాయి. సో కాబట్టి ఆయన కాపరిగా ఉంటూ, ఎందుకంటే ఆయన సొత్తుగా మనము చేయబడ్డాం కాబట్టి, ఆయన సొత్తు కాబట్టి, ఆయన స్వాస్థ్యం కాబట్టి, ఆయన తన విలువైన రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగా చెల్లించి మనల్ని కన్నాడు, కొన్నాడు కూడా. ఆయన మనల్ని కన్నాడు, కొన్నాడు కూడా.
సో జన్మ బట్టి, నూతన జన్మ బట్టి ఆయనకు చెందిన వారము. ఆ పాపదాస్యం నుంచి విడిపించబడ్డాము కాబట్టి ఆయన స్వాస్థ్యమై ఉన్నాం. So we are his people. ఆయన మేపు గొర్రెలం. సో ఈ భావనలో మొదటి కీర్తన, సారీ ఇరవై రెండవ కీర్తన, the bearing of the sin or the bearing of the suffering in the place of a sinner, పాపికి బదులుగా ఆ శ్రమ అనుభవాన్ని అనుభవించిన ఒక విమోచకుని యొక్క బాధ వర్ణన, అదే రీతిగా ఆ విమోచకుని ద్వారా ఉద్భవించిన ఆ నూతన జన్మ అనుభవం కలిగిన ఒక నరుని యొక్క ఆ కన్సర్న్, ఆ కాపరత్వము, అనగా నరుని పట్ల దేవుని కాపరత్వము, ఆ నరుని యొక్క నమ్మిక, విశ్వాసము, ఆ నిరీక్షణ తెలియచేయబడుతుంది. ఈ క్రమంలో ఇరవై నాలుగవ కీర్తన ఇరవై నాలుగవ కీర్తన ఒకసారి ఆలోచిస్తే దేవుని సార్వభౌమత్వానికి సూచన, the sovereign God, సర్వ సార్వభౌమత్వాన్ని కలిగిన ఆ దేవుడు మనకు బదులుగా శ్రమను అనుభవించుట దేవుని చిత్తము, మనకు బదులుగా మరణాన్ని స్వాగతించుట దేవుని చిత్తము, మనకు బదులుగా ఆయన సమాధిలో ఉంచబడడం దేవుని చిత్తము, ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచుట దేవుని చిత్తము, ఆ లేచిన తన కుమారుడిని యేసుక్రీస్తు ద్వారా మనకు పునరుద్ధాన అనుభవాన్ని ఇవ్వడం దేవుని చిత్తము, అలాగే ఆదామునందు కోల్పోయిన ఆ పరలోక స్వాస్థ్యాన్ని తిరిగి మనకు అనుగ్రహించుట దేవుని చిత్తము. So a sovereign will of God, దేవుని దేవుని సార్వభౌమత్వాన్ని సూచించే ఒక అనుభవాన్ని ఇరవై నాలుగవ కీర్తనలో మనకు కనబడుతుంది. అనగా దేవుని అధికారం, ఎవ్రీథింగ్ is God's control, దేవుని స్వాధీనంలో ఉన్నాయి. ఆయన ఎవరు బలవంత పెట్టలేదండి, ఎవరు అడగలేదు కూడా మాకు బదులుగా శ్రమను అనుభవించి విమోచించమని ఎవరు అడగలేదు. ప్రభువా, ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ పరలోక స్వాస్థ్యం మాకు కావాలి అని. అదే రీతిగా ఆయన సార్వభౌమత్వంలో సమాన వారసత్వాన్ని రోమపత్రిక అంటాడండి, అబ్బా తండ్రి అని పిలిచే స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, క్రీస్తుతోటి సమాన వారసత్వాన్ని ఇచ్చాడు. ఎవరు అడిగారండి? అంత అంతటి అద్భుతమైన ఆ అనుభవాన్ని మనకు ఇవ్వటానికి.
కాబట్టి ఇరవై నాలుగవ కీర్తన, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవావే, అవర్ బిలాంగింగ్నెస్. సో ఈ మాటలు పలకడానికి, అనగా ఆ కీర్తనలోనికి నేను వెళ్ళలేదు, ఆ మాటలు పలకడానికి కారణం అంటే ఎందుకు మన కొరకు ప్రాణం పెట్టాడంటే ఆయన చేతి పని అయిన మనం, ఆయన చేత చేయబడిన వారం, ఆయన సొత్తు కాబట్టి మన కొరకు వెల చెల్లించాడు. టు రీగెయిన్ అస్, మనం తిరిగి పొందటానికి ఆయన చేసిన ప్రయత్నం, తిరిగి కోల్పోకుండా కాపాడటానికి ఆయన చేసిన ప్రయత్నం. ఈ నేపథ్యంలో ఆ శ్రమ, కాపరత్వము లేకపోతే రక్షణ, దేవుని సార్వభౌమత్వము, ఈ మూడు అంశాలు ఈ మూడు కీర్తనలు మనకు కనబడుతున్నాయి. ఇంకా రాబోయే కీర్తనలు ఎటువంటి అనుభవాలు ఉన్నాయో అవి ధ్యానం చేసేటప్పుడు కానీ దేవుడు బయలుపరచాడు కదండి. సో ఇరవై రెండు కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు ఇరవై మూడవ కీర్తన ద్వారా కలిగే అనుభవాలు మనకు అప్పుడు తెలియదు. మరలా ఇరవై మూడుకి వచ్చినప్పుడు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు ధ్యానం చేసినప్పుడు ఆ రెండింటి యొక్క పోలికలు మనకు కనబడ్డాయి. అదే రీతిగా ఇరవై రెండు, ఇరవై మూడు ధ్యానం చేసిన తర్వాత ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆ ఇరవై నాలుగవ కీర్తనలోంచి ఇరవై రెండు, ఇరవై మూడు కీర్తనలు తొంగి చూడటానికి దేవుడు ఒక ప్రేరణ ఇచ్చాడు. సో ఈ క్రమంలో దేవుడు తన సార్వభౌమత్వాన్ని తానే శ్రమను స్వాగతించాడు. అది తన సొంత చిత్తము. అందుకే తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర తొలగించు, ఆయన నా చిత్తము కాదు నీ చిత్తం అంటాడు కదండి. దేవుని కుమారుడు స్వయంగా చెప్పిన మాట. ఆయనే మనలను శ్రమలోంచి విడిపించడానికి ప్రణాళిక వేశాడు. సో ప్రధాన యాజకులు, శాస్త్రులు వారి పాత్రలు మాత్రమే. ఎందుకంటే ఆయన ఆయన ఈ లోకంలో నరావతారిగా జన్మించిందే లోక పాపంలో మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా. The very purpose of his incarnation to suffer and die in the place of the sinner, to gain a sinner and to make a sinner as a saint. ఒక పాపిని పవిత్రునిగా చేయటానికి ఆయనే దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. సో ప్రా శాస్త్రులు కానీ, ప్రధాన యాజకులు కానీ, ఆ రోమీయులు కానీ, పిలాతు కానీ, they are they are all they are the పాత్రలు, players in the play of God. దేవుని క్రమములో, దేవుని చరిత్రలో వారు పాత్రలుగా తమ బాధ్యతను పోషించారు. That doesn't mean they are forgiven. ఆ సబ్జెక్ట్ వేరే కాబట్టి నేను తర్వాత చెప్తాను కావాలంటే.
సో ఈ క్రమంలో ఆ శ్రమను స్వాగతించాడు, శ్రమ నుంచి మనల్ని విడిపించాడు. అదే రీతిగా శోధనలో, అనగా విడిపించబడిన తర్వాత శోధన కలుగుతుంది తప్పనిసరిగా. కొత్త నిబంధనలో చాలా యాకోబు పత్రికలు కానీ పేతురు పత్రికలు చెప్తాడు, శోధనలు తప్పవని. శోధనలో నేను తోడుగా ఉన్నాను అన్నాడు. అదే మరణాంధకారపు లోయగల నీడ, శోధనలో నేను తోడుగా ఉన్నాను. శోధనలో తోడుగా ఉన్నవాడు, విశ్వాస జీవిత యాత్రలో చేయి పట్టుకుని నడిపించేవాడు. అదే రీతిగా పరము చేరేంత వరకు విడువని ఎడబాయని కృపగల దేవుడు, ఆ పరలోక పట్టణంలో మనల్ని స్థిరపరిచే దేవుడు. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. సో ఇవన్నీ ఆయన చేయటానికి గల కారణం ఏంటంటే ఆయన సార్వభౌమత్వంలో మనం ఉన్నాము. ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కీర్తన ధ్యానం చేయాలి. ఆయన సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వమును సృజించిన వాడు, ఆయన సార్వభౌమాధికారము కలిగిన వాడు. కాబట్టి according to his own will ఆయన రక్షణ కార్యాన్ని జరిగించాడు. కాబట్టి ఆ రక్షణ కార్యము ద్వారా కలిగిన ఫలాన్ని, ఫలితాన్ని మనకు ఇవ్వటానికి మనము ఎటువంటి యోగ్యతలు కలిగి ఉండాలి? ఆ విషయాలు ఇరవై నాలుగవ కీర్తనలో మనకు కనబడతాయి. పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడేవాడు, వ్యర్థమైన దానిని మనసు పెట్టక, ఈ మాటలన్నీ కూడా. భూమి దాని సంపూర్ణ ఆయనదే, అగాధ జలముల మీద సముద్రానికి పునాదులు వేశాడు ఆయనే, మనము ఆయన వారం అంటాడు. సో అక్కడ నిలవదగిన వాడెవడు అంటాడు. ఆ క్రమంలో అక్కడ నిలవాలంటే గుమ్మములారా మీ తలుపులు తెరవండి అంటాడు. So it is nothing but this psalm is nothing but an invitation extended to all those who believed in the incarnation and suffering and resurrection of Christ. An invitation extended into his kingdom. ఆయన రాజ్యములో మనల్ని స్వాగతించటానికి ఆయనకు ఎవరి పర్మిషన్ అక్కర్లేదు, ఆయన సార్వభౌమాధికారి. సో తిరిగి మనము ఆదామునందు కోల్పోయిన ఆ స్వాస్థ్యాన్ని తిరిగి ఇవ్వడానికి ఆ సార్వభౌమాధికారి అయిన దేవుడు ఆ ప్రణాళిక సిద్ధం చేశాడు. కాబట్టి ఆ స్థాయిని, ఆ స్థలమును చేరుకోవాలంటే what is the requirements we need to maintain till we reach his kingdom?
ఆయన రాజ్యము చేరేంత వరకు ఎటువంటి లక్షణాలు ఆ జీవిత గమనములో మనము కొనసాగించుకోవాలో ఆ వాస్తవాన్ని ఇరవై నాలుగవ కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటాం. రేపటి నుంచి అనగా సోమవారం నుంచి ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ లేఖనాలోంచి అనేక అంశాలు మాకు ప్రబోధిస్తూ, ఆ లేఖన సారాంశాన్ని మాకు వినిపిస్తూ విశదపరుస్తూ, తద్వారా మేము పొందబోయే అద్భుతమైన ప్రపంచ ప్రవేశం గురించి సూచనలు, సలహాలు, హెచ్చరికలు ఇస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ, కోల్పోకూడని భాగ్యము కనుక దాని కొరకు మేము ఎల్లప్పుడూ స్థిరంగా సిద్ధంగా ఉండుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడిని దీవించును గాక.